Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ జేడీ కేడీగా కౌశికిని సేవ్ చేస్తారు. చేసిన తర్వాత నిషికా బిహేవియర్ని గుర్తు చేసుకొని, ఎందుకో నిషివి గురించే నేను ఆలోచిస్తున్నాను, నిషికా ఈ కిడ్నాప్ వెనకాల కారణంగా ఉందా అని నాకు అనిపిస్తుంది కేడి అని అంటారు జేడీ. అవును జేడీ, నువ్వు చెప్పింది నిజమే. అక్క బయలుదేరడం, అక్క బయలుదేరిన 1 మినిట్కే టెన్షన్గా నిషికా కూడా బయటికి వెళ్ళడం, ఇదంతా చూస్తుంటే నిషికాకి దీనికి ఏదో సంబంధం ఉంది అనిపిస్తుంది. కాబట్టి మనం నిషికాని ఫాలో అవ్వాలి అని ఇంకా అలా జేడీ కేడీగా నిషికాని ఫాలో అవుతారు జగదాత్రి అండ్ కేదార్. కరెక్ట్గా అప్పుడే నిషిక ఒక ప్లేస్లో కార్ ఆపి మీనన్కి కాల్ చేసి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా జేడీ కేడీ వింటూ ఉంటారు. హలో మీనన్, నీకు ఒక్కసారి చెప్తే అర్థం కదా? నాతో ఎన్నిసార్లు ఈ విషయాన్ని చెప్పించుకుంటావు? అయినా నా ఫ్యామిలీ మెంబర్స్ని వదిలేయమని నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఎందుకు ఎందుకు మా వదినని కిడ్నాప్ చేశావు అని అడుగుతుంది. ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. ఇదేంటి లేడీ ఫాక్స్ ఇలా మాట్లాడుతుంది అని సైలెంట్గా ఉంటాడు. చూడు మీనన్ బాయ్, నీకోసం నేను నా భర్త పని చెయ్యము అని చెప్పడానికే ఆ రోజు నేను కిడ్నాప్ అయినా అవ్వలేదు అని పోలీసులకి అబద్ధం చెప్పి మరీ నీ దగ్గరికి వచ్చాను. నీతో డీల్గా చెప్పాను, ఎప్పుడు నా జోలికి నా ఫ్యామిలీ మెంబర్స్ జోలికి రావద్దు అని. ఎందుకు మళ్ళీ మా వదినని మీరు కిడ్నాప్ చేశారు? ఇప్పుడు చెప్తున్నాను, నేను యువరాజ్ ఎప్పటికీ మీ దగ్గర పని చేయము అని గట్టిగా నిషిక చెప్పి కాల్ కట్ చేస్తుంది. అదంతా విన్న జేడీకేడి నిజంగా నిషిక నిజమే చెప్తుందేమోనని కన్ఫర్మ్ చేసుకుంటారు. ఇంకా నా పర్ఫార్మెన్స్కి వీళ్ళు ఖచ్చితంగా నేను చెప్పింది నిజమని నమ్మేస్తారు అని పొగరుగా అక్కడి నుండి వెళ్ళిపోతుంది నిషిక. ఇంకా అలా మీనన్, రేయ్ దేవా, ఏదో అనుకున్నాను కానీ నిషిక లేడీ ఫాక్స్ అని నేను కరెక్ట్గానే పేరు పెట్టాను. తను చాలా అంటే చాలా తెలివైనది. ఎవరో తన్ని ఫాలో అయ్యారనుకుంటా, వెంటనే ప్లేట్ మార్చేసింది. లేడీ ఫాక్స్ని ఎంతైనా అప్రిషియేట్ చేయాలి దేవా అని అంటారు. అన్నా, కానీ ఇలాంటి వాళ్ళు చాలా డేంజర్. నువ్వు కోటి రూపాయలు ఇచ్చావు, రేపేమో నిన్ను 10 కోట్లు ఇవ్వమని 20 కోట్లు ఇవ్వమని బ్లాక్మెయిల్ చేస్తారు. అప్పుడు ఏం చేస్తావన్నా అని అడుగుతారు. నేను నీకెలా కనబడుతున్నాను దేవా? ఎప్పుడైనా మొక్క పెరిగేంతవరకే నీళ్లు పోయాలి. వీళ్ళు కూడా అంతే, నా అవసరం ఉన్నంత వరకే, తర్వాత తెంచి పడేస్తా అని మీనన్ ఇంకొక ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. నిషిక అలా ఇంకా కార్లో వస్తుంది. హలో లేడీ ఫాక్స్, నీ ఎంట్రీ కోసం చాలామంది వెయిట్ చేస్తున్నారు ఇక్కడ, త్వరగా రా అని అనేసరికి ఇంకా అలా నిషిక కిందకి దిగి వస్తూ ఉంటుంది.
ఒక్కసారిగా నిషికాని చూసి క్లాప్స్ కొడతాడు మీనన్. వారే వావ్ లేడీ ఫాక్స్, ఎంతైనా నీ భర్తకి తగ్గ భార్య అని అనిపించుకున్నావు. దేవుడు స్వర్గంలో భార్యాభర్తల్ని పెళ్లి చేసుకోవాలని నిర్ణయిస్తారని చాలాసార్లు విన్నాను, కానీ నిన్ను యువరాజ్ని చూస్తుంటే అది నిజమని అర్థమైంది. కానీ యువరాజ్ కంటే నువ్వింకా డేంజర్ అని కూడా అర్థమైంది అని అంటారు. బాయ్, నువ్వు మరీ నన్ను అప్రిషియేట్ చేస్తున్నావు, నాకు కావాల్సింది నీ అప్రిసియేషన్ కాదు, నువ్విచ్చే డబ్బులు. నాకు 1 crore కావాలి అని అంటారు. ఇదిగో నీకోసం 1 కాదు 1.5, ఇది ఈ బాయ్ గిఫ్ట్ తీసుకో అని అంటారు. ఇంకా వెంటనే అలా నిషిక చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా 1 క్రోర్ని ఆశగా చూస్తూ, బాయ్ నెక్స్ట్ నీకు ఏ డీల్ వచ్చినా నువ్వు నాకే చెప్పాలి సరేనా అని అంటారు. అయ్యో ఇంత సక్సెస్ఫుల్గా నువ్వు కంప్లీట్ చేశాక కూడా నీకు చెప్పకుండా ఉంటానా lady fox, I mean lady fox అంటే ఆడ గుంట నక్క అంటున్నాడు అనమాట మీనన్ నిషికాని. సో లేడీ ఫాక్స్ వెళ్ళొస్తాను, నా కాల్ కోసం వెయిట్ చేస్తూ ఉండు అని చెప్పి ఇంకా అలా బయలుదేరుతాడు అక్కడి నుండి మీనన్. సో ఎంతో హ్యాపీగా ఆ డబ్బులను చూసుకుంటూ మురిసిపోతూ ఉంటుందన్నమాట నిషిక. ఇది నా రేంజ్ అంటే, ఇది నా తెలివితేటలంటే. కానీ ఎప్పటికీ ఈ విషయం వదినకి అర్థం కాదు. ఆవిడకి పొగరు, ఆవిడ మాత్రమే ఇంట్లో డబ్బులు సంపాదిస్తుందని, ఆవిడ పైనే ఇల్లంతా గడవాలి అని ఆవిడకి చాలా పొగరు. ఆ పొగరుని నేను అనుస్తున్నాను కదా అని చెప్పి ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట కోపంగా. వెంటనే తనైతే నిషిక ఇంక బ్యాగ్ తీసుకొని వెళ్తే ఖచ్చితంగా నేను దొరికిపోతాను. ఈ 1 crore ఎక్కడివి అంటే వాళ్ళు ఏదో ఒకటి మేనేజ్ చేయాలి. ఒకవేళ ఆ జగదాత్రి కేదార్కి తెలిసి క్రాస్ చెక్ చేశారు అంటే ఇంకా నా పని అయిపోయినట్టే. అలా జరగకుండా ఉండాలి అంటే ఇప్పుడు నేనేం చేయాలి, ఏదో ఒకటి చేయాలి అని ఇంకా మనీని చూస్తూ, ఎస్ ఇప్పుడే డబ్బులతో నేను ఒక మంచి బిజినెస్ చేయాలి, ఆ బిజినెస్లో ఈ మనీని నేను ఇన్వెస్ట్ చేయాలి, అప్పుడు ఖచ్చితంగా నన్ను చూసి ఎవ్వరికీ అనుమానం రాదు అని వెంటనే అలా ఆ డబ్బులనైతే సీక్రెట్గా తన రూమ్లో లాక్ చేసి పెట్టుకుంటుంది నిషిక. ఇదే ఇలా ఉండగా జగదాత్రి కేదార్ ఇంటికి రీచ్ అవుతారు. ఇంకా కౌశికితో, వదిన మీకేం కాలేదు కదా అని అడుగుతారు. లేదు దాత్రి, నాకేమీ కాలేదు, ఎనీవేస్ thank you, మీరు జేడీకేడీకి చెప్పి మమ్మల్ని ఇలా పిలిపించారు అని అంటారు. అయ్యో వదిన, మీరు మాకు thanks చెప్పడం ఏంటి, అయినా మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి వదిన, అసలు ఆ మీనన్ ఎందుకు ఇలా చేస్తున్నాడో నిజంగా అర్థం కావట్లేదు అని అంటారు. అవును దాత్రి, నాకు కూడా ఆ విషయం అర్థం కావట్లేదు, కానీ ఒక్కటి మాత్రం నిజం దాత్రి, వాడికి కావాల్సింది ఇంకేదో ఉంది అని అంటారు. అదేంటో మనం తప్పకుండా తెలుసుకుందాం వదిన, మీరేమీ కంగారు పడకండి, నేనున్నాను కదా, నేను కేదార్ కలిసి జేడీ కేడీని హెల్ప్ అడుగుతాం. మీరు ఇంతకీ ఫ్యాక్టరీ విషయంలో లేబరర్ అందరికీ కొన్ని ఇష్యూస్ ఉన్నాయన్నారు కదా అని అంటారు. అవును, కోర్టు నుండి స్టే ఆర్డర్ వచ్చింది కదా, అదే విషయంపై రేపు కోర్టుకు వెళ్ళాలి. కానీ నాకు ఫేవర్గా ఉంటుందో లేదోనని డౌట్గా ఉంది అని అంటారు. వదిన, ఆ ఫ్యాక్టరీ కట్టాల్సిన ల్యాండ్ మంది, మీరేమీ కంగారు పడకండి, ఖచ్చితంగా ఒరిజినల్ డాక్యుమెంట్స్ అనేవి మీ దగ్గరే ఉన్నాయని నిరూపిద్దాం వదిన, ఖచ్చితంగా నిరూపిస్తాం అని ఇంకలా జగదాత్రి కేదార్ జేడీ కేడీగా మారి మినిస్టర్ తాయారు వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంకా మినిస్టర్ తాయారు అలా చూస్తూ ఉంటుంది. ఏంటి జేడీ ఇలా వచ్చావేంటి చాలా రోజుల తర్వాత అని అడుగుతారు. మేడం, మీ ఇంట్లో సీక్రెట్గా కొన్ని ఉన్నాయని మేము తెలుసుకున్నాం. ఇల్లీగల్ మనీ అనేది మీ ఇంట్లో ఉంది అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాబట్టి ఒకసారి మీ ఇల్లంతా మేము చెక్ చేయాలనుకుంటున్నాం. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జేడీ కేడీ బాగా చెక్ చేస్తూ ఉంటారనమాట డాక్యుమెంట్స్ అన్నిటినీ. చెక్ చేసేసరికి అప్పుడు వాళ్ళకి క్లియర్గా కొన్ని డాక్యుమెంట్స్ అనేవి దొరుకుతాయి. ఒరిజినల్ డాక్యుమెంట్స్ లాగే కనపడే డూప్లికేట్ ఫేక్ డాక్యుమెంట్స్ అనేవి ప్రింట్ అయి ఉంటాయి. కౌశికి వాళ్ళ లాగే, కౌశికి వాళ్ళకి ఎలా అయితే ఫేక్ డాక్యుమెంట్స్ని ఇచ్చారో అలాంటివే వీళ్ళ ఇంట్లో కూడా మినిస్టర్ తాయారు వాళ్ళ ఇంట్లో దొరుకుతాయి. వెంటనే ఇంకా మినిస్టర్ తాయారు దగ్గరికి వస్తుంది జేడీ. చూడండి మేడం, మీ ఇంట్లో ఇలా ఫోర్జరీ చేసిన డాక్యుమెంట్స్ దొరికాయి, ఈ విషయంలో మీపై కేసు అవుతుంది తెలుసా అని అంటారు. ఏంటి నాపై కేసు పెడతావా జేడీ? అయినా నువ్వు నా కింద పనిచేసేదానివని నీకు తెలీదా అని అంటారు. చూడండి, మమ్మల్ని ఈ విషయంలో సెంట్రల్ బ్రాంచ్ స్పెసిఫిక్గా నోటిఫై చేసింది. ఎందుకో మన స్టేట్లో ఎక్కువగా అక్రమాలు, భూ కబ్జాలు జరుగుతున్నాయని డౌట్ వచ్చి కంపెనీస్ యాక్ట్ సెక్షన్ 212 ప్రకారం SFIO serious fraud investigative ఆఫీసర్గా నన్ను అండ్ కేడీని అపాయింట్ చేశారు. కాబట్టి ఈ విషయంలో మీరు సీఎం అయినా PM అయినా మీది ఎంత పెద్ద స్థాయి అయినా మిమ్మల్ని చెక్ చేసే అధికారం మాకుంది. అండ్ మీరు తప్పు చేస్తే ఆ తప్పుని బయట పెట్టే అధికారం కూడా మాకు ఉంది అని అంటారు జేడీ. ఒక్కసారిగా మినిస్టర్ అయితే అలా షాక్లో ఉండిపోతుంది. ఇంకా వెంటనే ఆ సబ్మిట్ మొత్తం అంటే మినిస్టర్ తాయారు మినిస్టర్ అయినప్పటి నుండి కొంతమంది ల్యాండ్స్ని అన్యాయంగా లాక్కొని ఒరిజినల్ డాక్యుమెంట్స్ అని చెప్పి ఫేక్ డాక్యుమెంట్స్ని చూపిస్తూ ఎంతోమందిని కౌశికి ఇలాగే ఇబ్బంది పెట్టింది, మాట వినని వాళ్ళని. సో ఇదే విషయాన్ని ఇంకా ప్రెస్ మీట్ పెట్టి చెప్తారు జేడీ అండ్ కేడీ. మినిస్టర్ తాయారు ఇంట్లో మాకు ఈ డాక్యుమెంట్స్ అన్నీ దొరికాయి కాబట్టి మీకు మేము చెప్పేది ఏంటి అంటే ఫేక్ డాక్యుమెంట్స్ చూపించారంటే ఎవరు నమ్మద్దు. కోర్టు నుండి స్టే ఆర్డర్ వచ్చింది అంటే కూడా మీరు బలంగా పోరాడండి. ఒకసారి రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి నిజంగా ఆ డాక్యుమెంట్స్ కరెక్టా కాదా, ల్యాండ్ విషయంలో ఒక ఇన్వెస్ట్మెంట్ విషయంలో కరెక్టా కాదా అనేది మీరు బాగా చెక్ చేసుకోవాలి అని చెప్పి ఇంకా వెంటనే అలా జేడీ అండ్ కేడీ మినిస్టర్ తాయారు దగ్గర ఉన్న ఫేక్ డాక్యుమెంట్స్ అన్నిటినీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటారు. సో మినిస్టర్ తాయారు తప్పు చేసింది అని తెలియడంతో కౌశికి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే తన ల్యాండ్ ఇష్యూ సాల్వ్ అయిపోతుంది కాబట్టి. సో యథావిధిగా కౌశికి ఫ్యాక్టరీ కట్టుకోవడానికని హ్యాపీగా తన వర్క్స్ అయితే స్టార్ట్ చేసుకుంటుంది. ఇదంతా చూస్తున్న నిషిక లాభం లేదు, ఇప్పుడు ఎలా అయినా నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తానని ఒక పెద్ద బొటిక్ షాప్ అయితే పెట్టుకుంటుందన్నమాట నిషిక. ఇంకా బొటిక్ షాప్ని చూస్తూ ఉంటుంది వైజయంతి. అమ్మి ఏంది నీది ఇది చూస్తుంటే చాలా పెద్దదిలా ఉందే, దీనిలో నీకు లాభాలు వస్తాయా, అసలు నీకు ఇది ఎలా చేస్తారో తెలుసా అని అడుగుతుంది. అత్తయ్య నాకు తెలియాల్సిన అవసరం ఏముంది, అయినా మనుషుల్ని పెట్టుకుంటాను, వాళ్ళే చేస్తారు, ఇందులో ఎక్స్పీరియన్స్ ఎందుకు అని అంటారు. వెంటనే ఇంకా జగదాత్రి, చూడు నిషి, నువ్వు ఇలాగే ఏ బిజినెస్ పడితే ఆ బిజినెస్ చేయడం కరెక్ట్ కాదు. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, బిజినెస్ చేయడానికి నీకు ఇంత అమౌంట్ ఎక్కడి నుండి వచ్చాయి, ఇంత డబ్బులు ఎలా వచ్చాయి అని అడుగుతారు. వెంటనే ఇంకా చూస్తూ ఉంటుంది నిషిక, ఏయ్ ఏంటే ఏంటే ఎక్కువగా మాట్లాడుతున్నావు, అయినా నాకెక్కడి నుండి వస్తే నీకెందుకు అని అంటుంది. కౌశికి వెంటనే, వాళ్ళు కాదు నేను అడుగుతున్నాను, ఇప్పుడు చెప్పు, నీకు ఈ డబ్బులు ఎక్కడివి నిషి, నువ్వు ఎలా ఎలా ఈ డబ్బుల్ని కూడపెట్టావు? అసలు ఇంత పెద్ద షాప్ పెట్టాలంటే మినిమం 50 lakhs to 1 crore కావాలి, అలాంటిది నువ్వు ఇప్పటికిప్పుడు ఎలా పెట్టావు, ఇదంతా నాకు తెలియాలి అని అంటారు. ఇంక వెంటనే చూస్తూ ఉంటుందన్నమాట అలా నిషిక, ఏ మీకు మాత్రమే ఫ్రెండ్స్ ఉంటారా, నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, మొన్న నా ఫ్రెండ్స్ మీట్ అయినప్పుడు నా కష్టాన్ని వాళ్ళతో చెప్పుకున్నాను కాబట్టి వాళ్ళు నాకు హెల్ప్ చేశారు, ముందుగా ఇదిగో అమౌంట్ ఇచ్చి బిజినెస్ స్టార్ట్ చేయి, నీకు లాభాలు వచ్చినప్పుడు మాకు డబ్బులు ఇవ్వు అన్నారు, నేను అదే చేస్తున్నాను అని అంటుంది. అవునా సరే అని కౌశికి అనేసరికి జేడీ కేడీ మాత్రం లేదు కేదార్, నిషి ఏదో దాచిపెడుతుంది, నాకెందుకో మనం నిషి ట్రాప్లో పడ్డామేమో అనిపించింది, ఖచ్చితంగా దీనంతటికీ కారణం ఏదో ఉంది, మీనంతో నిషిక చేతులు కలిపిందనే అనిపిస్తుంది అని ఇంకా వెంటనే అలా జేడీ కేడీ నిషిక మొత్తం మీడియా వాళ్ళని కూడా పిలిపిస్తుంది తన షాప్ ఓపెనింగ్కి. ఇంకా మీడియా వాళ్ళందరూ కూడా వచ్చి షాప్ ఓపెనింగ్లో అందరూ హడావిడి చేస్తూ ఉంటే నిషిక ఫోన్ని తీసుకుంటుంది జగదాత్రి. తీసుకొని ఖచ్చితంగా ఇందులో ఇన్ఫర్మేషన్ ఉంటుంది అని ఇంకా నంబర్స్ తీసుకుని రమ్యకు చెప్పేసరికి, మేడం ఇది మీనన్ నంబర్ మేడం అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు జేడీకేడి. అంటే నిషిక మీనన్తో కాంటాక్ట్లో ఉంది, నిషిక మీనన్ విషయంలోనే ఇదంతా చేసింది. ఈ విషయాన్ని నిరూపించడానికి మనకి ఆధారాలు లేవు, కానీ ఖచ్చితంగా ఆధారం తీసుకొస్తాను, తీసుకొచ్చి నిషికాని ఈ చేతులతోనే శిక్ష పడేలా చేస్తాను. ఎప్పుడైనా ఒకరిని ఎంతవరకు గారాబం చేయాలో అంతవరకు మాత్రమే గారాబం చేయాలి, అది దాటితే ఖచ్చితంగా శిక్షించాలి అని జగదాత్రి కేదార్ ఫిక్స్ అవుతారు, నిషికాని ఖచ్చితంగా అరెస్ట్ చేయించాలి అని. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ పాస్ అవుతాయి. అలా ఇంకా నిషిక మీనన్ ఇచ్చిన ఆర్డర్స్ని డీల్స్ని చేస్తూ డబ్బులు సంపాదించుకోవాలని డిసైడ్ అవుతుంది. ఇంకా అలా మీనన్ నిషికాకి కాల్ చేస్తాడు. Hello lady fox, deal 2, ఈరోజు నువ్వు కొన్ని ఐటమ్స్ని ఎవరికీ తెలియకుండా చెక్ పోస్ట్ దాటించాలి, అవి చాలా చిన్న ఐటమ్సే కాబట్టి నీ కార్లో నువ్వు తీసుకువెళ్ళాలి అని ఇంకా నిషికాకి ఒక డీల్ ఇస్తాడు. ఓకే బాయ్, నీకు చెప్పాను కదా డీల్లో నాకు ఫిక్స్డ్ అమౌంట్ కాదు, మీకు వచ్చే దానిలో పర్సంటేజ్ కావాలి అని అడుగుతుంది నిషిక. సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను అని కాల్ కట్ చేస్తాడు మీనన్. అలా నిషిక కాల్ కట్ చేసి వెనక్కి తిరిగి చూడగానే అక్కడ జగదాత్రి కేదార్ ఉంటారు. ఒక్కసారిగా నిషిక షాక్ అయిపోతుంది. ఇంకలా జగదాత్రి వైపు చూస్తూ, ఏయ్ ఏంటే నా రూమ్లోకి ఎందుకు వచ్చావు అని అనేసరికి జగదాత్రి నిషిక చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా నిషిక షాక్ అయిపోతుంది. ఎంత ధైర్యం నీకు, ఏయ్ నోరు ముయ్ నిషి, నీకు మాట్లాడే రైట్ లేదు. ఈ ఇల్లు ఎలాంటిదో తెలుసా నీకు? కౌశికి వదిన సుధాకర్ మావయ్య ఎంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెటో, ఈ ఇంటికి ఎన్ని పేరు పరువు ఉందో తెలుసా నీకు? అలాంటిది ఆ మీనన్ చెప్పిన పని చేస్తూ ఈ ఇంటి పరువు తీస్తావా? మీనన్ లాంటి ఒక దుర్మార్గుడితో చేతులు కలుపుతావా అని అంటుంది జగదాత్రి. ఏం మాట్లాడుతున్నావు? నేను మీనన్తో మాట్లాడలేదు అని అంటారు. చూడు నిషి, నువ్వు చెప్పిందంతా మేం విన్నాం, కావాలంటే వీడియో ఆడియో కూడా రికార్డ్ చేశాం, చూసుకో అని అంటాడు కేదార్. ఒక్కసారిగా నిషిక షాక్ అయిపోతుంది. వెంటనే జగదాత్రితో, జగదాత్రి ఇవన్నీ వదినకి చెప్తావా? వద్దు, చెప్పొద్దు, చెప్తే నన్ను ఇంట్లో నుండి గెంటేస్తుంది, ప్లీజ్ ఆ పని మాత్రం చేయొద్దు అని జగదాత్రి కాళ్ళు పట్టుకుంటుంది నిషిక. చూడు, నువ్వు నా కాళ్ళు పట్టుకోవాలనో లేకపోతే బ్రతిమలాడుకోవాలనో నేను అనుకోవటం లేదు, నేను చెప్పినట్టు చెయ్యి, అప్పుడు ఈ వీడియోని మేము వదినకి చూపించం, లేకపోతే వదిన ఏం చేస్తారో తెలుసా, నిన్ను యువరాజ్ని కలిపి గెంటేస్తారు. నేను చెప్పించే ఈ వీడియో నీకు డిలీట్ చేయాలంటే నువ్వు మీనన్ దగ్గరికి వెళ్ళి ఆ ఐటెంని తీసుకొని నీ కార్లో చెక్ పోస్ట్ దాటించమన్నాడు కదా, చెక్ పోస్ట్ దాటించలేకుండా ఎక్కడ నువ్వు ఏ ఏరియాకి వెళ్తున్నావో, ఏ చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్తున్నావో మాకు ఇన్ఫర్మేషన్ కావాలి. అప్పుడు నేను జేడీకేడీకి చెప్తాం, జేడీకేడీ ఆ ఐటెంని స్వాధీనం చేసుకుంటారు, మీనన్ని అరెస్ట్ చేస్తారు, అర్థమైందా అని అంటారు. ఇప్పుడు మీనన్ అరెస్ట్ అయితే నా కోటి రూపాయలు అని అనేసరికి, చూడు నిషి, ఒకవేళ నువ్వు ఎలాంటి ఐడియా వేయాలన్నా అది జరగదు, ఎందుకంటే మేము జరగనివ్వం, నేను మిమ్మల్ని ఖచ్చితంగా ఫాలో అవుతూనే ఉంటానని చెప్పి ఇంకా అలా మీనన్ని నిషికా ద్వారానే ట్రాప్ చెయ్యాలని ఫిక్స్ అవుతారనమాట జేడీకేడి. సో అలా నిషిక భయం భయంగా ఎక్కడ వీడియో వదినకి చూపిస్తుందేమోనని మీనన్ దగ్గరికి వెళ్ళి మీనన్ ఇచ్చే ఆ స్మగిల్డ్ ఐటమ్స్ని తీసుకురావాలి అనుకుంటుంది. అదే టైంకి అక్కడికి జేడీకేడి వస్తారు. జేడీకేడీగా మారి జగదాత్రి కేదార్ వచ్చి మీనన్కి సంబంధించిన అన్ని స్మగిల్డ్ గూడ్స్ ఉన్న ఏరియా అంతా వాళ్ళ హ్యాండ్ ఓవర్లోకి తీసుకుంటారు. ఒక్కసారిగా మీనన్ షాక్ అయిపోతాడు. నిషికా లేడీ ఫాక్స్, నేను నిన్ను నమ్మినందుకు ఈ జేడీకేడీలతో చేతులు కలిపి నా సామ్రాజ్యాన్నే కూల్చడానికి ట్రై చేస్తావా, ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో అని ఇంకా మీనన్ అదంటే టీవీలో చూస్తుంటే అలా మీనన్కి సంబంధించిన అన్ని విషయాల్ని లాక్ చేస్తూ కేసులో విన్ అవుతారు జేడీ అండ్ కేడీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.